స్థానిక అమీనాపేటలో గల స్వామి దయానంద సరస్వతి వసతి గృహంలో బాలికలపై లైంగిక దాడికి పాల్పడిన శశికుమార్ను తక్షణం అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేశాయి. గురువారం ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఏలూరు జిల్లా సమితి కార్యదర్శి మన్నవ యామిని మాట్లాడుతూ ఈ వసతి గృహానికి విద్యాశాఖ, శిశు సంక్షేమ శాఖ, పోలీస్ శాఖ, బాలల సంరక్షణ శాఖ నుండి ఎటువంటి అనుమతులు లేవి లేవని బహిర్గతమైందని చెప్పారు. జిల్లా కేంద్రం నగరం నడిబొడ్డున ఇంత తతంగం జరుగుతున్నా జిల్లా యంత్రాంగ నిర్లక్ష్య వైఖరి తేటతెల్లం అయిందని విమర్శించారు. ఈ ఘటనపై పోలీసు ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. వసతి గృహం నిర్వహిస్తున్న ఫణిశ్రీ, ఆమె భర్త శశికుమార్లపై కఠినమైన సెక్షన్లు నమోదు చేసి తక్షణమే అరెస్ట్ చేసి కోర్టుకు పంపాలని డిమాండ్ చేశారు. వసతి గృహాన్ని వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకుని అందులో ఉంటున్న బాలికల విద్యాభ్యాసానికి, వసతికి ఆటంకాలు లేకుండా విద్యాశాఖ తగు చర్యలు చేపట్టాలని అన్నారు. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కోశాధికారి సాయిబాబా మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళలకు రక్షణ కరువైందని అన్నారు. విద్య నేర్పించాల్సిన గురువులే కీచకులుగా మారడం దురదృష్టకరమని అన్నారు. అయితే నిందితుల్ని ఈ రోజుకే అదుపులోకి తీసుకోకపోవడం పట్ల జిల్లా యంత్రాంగం వైఫల్యం కనబడుతోందని అన్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందిపుచ్చుకుంటున్న తరుణంలో నిందితుల్ని సునాయాసంగా అదుపులోకి తీసుకోవచ్చునని తెలిపారు. ప్రభుత్వం ఇకనైనా తక్షణం స్పందించి ఇటువంటి ఘటనలు జరగకుండా కఠిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఏలూరు జిల్లా వరకా శ్యామల, ఏఐఎస్ఎఫ్ నాయకులు ఎం సాదిక్, స్త్రీ విముక్తి ఘటన టి చిన్ని, పీడీఎస్ఓ జిల్లా కార్యదర్శి ఎస్ మోహన్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి ద దయానంద సరస్వతి సేవాశ్రమం అని చెప్పుకుంటున్నాయి. ఈ ఈ హాస్టల్ ఒకటి ఉంది. ఈ హాస్టల్లోని అనేక మంది పిల్లలు అక్కడ చదువుకుంటున్నారు. హాస్టల్లో ఉండి ఆ పిల్లల మీద ఈ వార్డెన్ అనే వార్డెను భార్య అక్కడ ఆవిడ పేరు చెప్పుకొని అక్కడ వార్డెన్గా పనిచేసుకుంటూ అనేక మంది ఆడపిల్లల మీద అత్యాచారం చేసి చేసిన సంఘటన వెలుగులోకి వచ్చింది. దీని అన్నిటికీ మేము మహిళా సంఘంగా, స్త్రీముక్తి సంఘటనగా మేము వ్యతిరేకిస్తున్నాము. ఈరోజు మహిళల మీద అనేక చోట్ల కూడా ఏ ఏ ఏ వృత్తిలో ఉన్నా కూడా మహిళల మీద అనేక చోట్ల కూడా అత్యాచారాలు అనేవి జరుగుతున్నాయి. ఈ పిల్లల మీద, ఈ అరవై మంది పిల్లల మీద అత్యాచారం జరిగింది. వీటన్నిటికీ ఎవరైతే బాధ్యులు ఉన్నారో, ఎవరైతే ఇటువంటి అగత్యాలకి పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం కఠినంగా శిక్షించాలి. అలాగే.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర కోశాధికారి ఈరోజు ఏలూరులో పాత్రికేయుల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్య కారణం ఏమంటే, గత రెండు రోజుల క్రితమే విద్యార్థినీలే బయటకు వచ్చి మేము అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నాం, లైంగిక వేధింపులకు మాపైన అత్యాచారాలకి పాల్పడుతున్నాం అని చెప్పి ఈరోజు మహిళలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక రకాలుగా ఉన్నటువంటి పరిణామం అన్ని విద్యాశాఖ అధికారులకు కావచ్చు, పోలీసు వారికి కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఒకవైపు ఒక పది రోజుల ముందే గుడ్లవల్లూరు ఇంజనీరింగ్ కళాశాలలో జరిగినటువంటి ఘటన మరవక ముందే, దాన్ని దాచిపెట్టక ముందే ప్రయత్నం చేసి ముందే మళ్ళీ ఇంకొక వెలుగులోకి వచ్చింది. ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వార్డెన్ వారి యొక్క భర్త హాస్టల్కి వచ్చి విద్యార్థులతో పాటు అక్కడే కలిసి ఉండటం, అక్కడ ఉండి విద్యార్థులతో అక్కడ ఉండి స్టే చేయడం, మద్యపానం సేవించడం, సిగరెట్లు తాగడం విద్యార్థులే స్వయంగా కూడా బయటకు వచ్చి చెప్పడం జరిగింది. వెంటనే మేము సస్పెండ్ చేసాం, చర్యలు తీసుకున్నామంటున్నారు. కానీ అతన్ని టూ డేస్ అవుతుంది, విద్యార్థినీలే స్వయంగా వెళ్ళి కానిస్టేబుల్ అక్కడ వెళ్ళినటువంటి పోలీస్ స్టేషన్ ముందు కంప్లైంట్ చేసి అక్కడ మీడియా సమావేశంలో కూడా ఉన్నది ఉన్నట్టుగా ఏదైతే సమస్యను ఎదుర్కొన్నారో ఆ బాలికలు అంతా కూడా చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా ట్రేస్ అవుట్ చేస్తున్నాం, ఎక్కడున్నారో వెతుకుతున్నాం అంటున్నారు. కొంచెమైనా సిగ్గుండాలి, ఎందుకంటే ఇంత టెక్నాలజీ పెట్టుకొని ఇంకా ట్రేస్ అవుట్ చేస్తున్నాం, ఎక్కడున్నాం వెతుకుతున్నారు. కానీ మాటలేమో కోటలు దాటుతున్నాయి, కానీ బాలికలకి అన్యాయం జరుగుతుంటే వారిపైన వెంటనే చర్యలు తీసుకునే పద్ధతిలో వెతకడానికి కానీ అక్కడ ఏ పద్ధతిలో స్పీడప్ చేస్తున్నారో ఎక్కడ కూడా కనపడట్లేదు.